చిత్తూరు జిల్లాలో దశాబ్దాలుగా వివాదంలో ఉన్న భూములు వైకాపాలో కీలకంగా వ్యవహరిస్తున్న ఓ పెద్దాయన అనుచరుల చేతుల్లోకి వెళ్లాయి. వైకాపా ప్రభుత్వంలో అధికారులు అడ్డగోలు నిర్ణయాలు తీసుకుని భూములు దోచుకోవడానికి వారికి సహకరించారు. ప్రభుత్వం మారినా వారు మాత్రం వైకాపా విధేయులుగానే కొనసాగుతున్నారు.
చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం రాగానిపల్లిలో ఏకంగా 982 ఎకరాల భూములు, మొత్తంగా వాటి విలువ 100 కోట్ల రూపాయలకు పైనే. రెవెన్యూ దస్త్రాల్లో అనాధీనం పేరుతో నమోదైన ఆ భూముల్ని గతంలో పనిచేసిన కలెక్టర్లు, సంయుక్త కలెక్టర్లు కాపాడుతూనే వచ్చారు. కానీ వైకాపా ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు మాత్రం పెద్దాయన అండ చూసుకుని రెచ్చిపోయారు. మొత్తం భూముల్ని పట్టా భూములుగా తేల్చేశారు. తద్వారా 600 ఎకరాలకు పైగా భూముల్ని పెద్దాయన అనుచరుల చేతుల్లోకి వెళ్లిపోయేలా చేశారు. గత ప్రభుత్వంలో చిత్తూరు జిల్లా సంయుక్త కలెక్టర్గా పనిచేసి ఇటీవల తిరుపతి జిల్లా కలెక్టర్గా నియమితులైన ఎస్ వెంకటేష్ ఒక్క ఆర్డర్తో దశాబ్దాలుగా వివాదాస్పదంగా ఉన్న 982 ఎకరాల భూమిని ఇలా ప్రైవేటు వ్యక్తుల పరం చేశారు. ఆ తరువాత నిషేధిత జాబితా 22A నుంచి అధికారులు తొలగించారు. ఈ వ్యవహారంలో మరో ఇద్దరు కలెక్టర్లు పనిచేశారు. పట్టా భూముల కోసం రెవెన్యూ స్థాయిలో ఒత్తిడి తెచ్చింది, 22A నిషేధిత జాబితా నుంచి తొలగించింది వారే. ఈలోగా ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వంలో పెద్దాయన విధేయులుగా అక్కడే విధులు నిర్వహిస్తున్న కొందరు అధికారులు మొత్తం భూముల్ని ఇటీవలే వెబ్లాండ్లో నమోదు చేసేశారు. ఇవన్నీ చూసి ఏ ప్రభుత్వం ఉన్నా పెత్తనం మాత్రం వైకాపా వీర విధేయ అధికారులదే అని తెలుగుదేశం, జనసేన వర్గాలు మండిపడుతున్నాయి. రాగానిపల్లిలోని 982 ఎకరాల 49 సెంట్ల భూమికి 1907లో అప్పటి పుంగనూరు జమీందారు మహదేవరాయలు పేరుతో పట్టా ఇచ్చారు. 1948 ఎస్టేట్ ఎబాలిషన్ చట్టం ప్రకారం ఈ భూమిని ప్రభుత్వం పుంగనూరు జమీన్ ఎస్టేట్లో భాగమని ప్రకటించి స్వాధీనం చేసుకుంది. అనంతరం సెటిల్మెంట్ అధికారులు దీనిపై సుమోటో విచారణ చేసి ఈ భూమికి మహదేవరాయుల కుమారుడు శంకరరాయలు పేరుతో 1958 ఫిబ్రవరి 27న రఫ్ పట్టా ఇచ్చారు. తర్వాత ఆయన దీన్ని వెంకటస్వామి రెడ్డెప్పరెడ్డికి విక్రయించారు. రైత్వారీ పట్టాలొచ్చాయి. తర్వాత ఈ భూమి పలుమార్లు చేతులు మారింది. రిజిస్ట్రేషన్లు కూడా జరిగాయి. 1973 డిసెంబర్లో సెటిల్మెంట్ డైరెక్టర్ ఈ భూమి అనుభవదారులకు నోటీసులు ఇచ్చారు. జమీందారు పట్టా జారీ నిబంధనలకు విరుద్ధమని, అది సాగు భూమి కాదని, అడవిగా ఉందని పేర్కొన్నారు. సాగు భూమిగా మార్చడానికి 1908 నాటి ఎస్టేట్స్ ల్యాండ్ చట్టం ప్రకారం అప్పటి కలెక్టర్ అనుమతి ఇవ్వలేదని పేర్కొన్నారు. 1977 ఫిబ్రవరి 24న శంకరరాయలుకు ఇచ్చిన పట్టాను రద్దు చేశారు. వెంకటస్వామి, రెడ్డెప్పరెడ్డి వారసులు ఈ భూమిపై హక్కుల కోసం కోర్టుల్లో పిటిషన్లు, అప్పీళ్లు వేశారు. చివరగా దీనిపై 2022లో చిత్తూరు సంయుక్త కలెక్టర్ వెంకటేష్ విచారణ చేపట్టారు. 1907లో రఫ్ పట్టాను ధృవీకరించారని, దీన్ని మళ్లీ విచారించి పట్టా ఇవ్వక్కర్లేదని పేర్కొన్నారు. 1908 ఎస్టేట్స్ ల్యాండ్ చట్టానికి ముందే పుంగనూరు జమీందారు పట్టా ఇచ్చారని, ఆ అధికారం ఆయనకుందని చెప్పారు. దీనిపై అనేక లావాదేవీలు జరగడం ద్వారా పట్టా భూమిగా గుర్తించారని జేసీ తేల్చారు. ఇవి వ్యవసాయ భూములే అని, తోటలు పెంచుతున్నారని, అధికారులు శిస్తు వసూలు చేశారని, విద్యుత్ కనెక్షన్ ఇచ్చారని వివరించారు. 1907లో రఫ్ పట్టా ఇచ్చినా వారు 1948 ఎస్టేట్ ఎబాలిషన్ చట్టం ప్రకారం 1945 జూలై 1 నాటికి భూమి మీద తామే ఉన్నామని సెటిల్మెంట్ ఆఫ్ ఆపరేషన్స్ వద్ద శాశ్వత పట్టా తీసుకోవాలి. అలా తీసుకోలేదు. ఒకరి పేరుతో 982 ఎకరాల భూమి ఉంటే అది 1976 ల్యాండ్ సీలింగ్ చట్టం పరిధిలోకొస్తుంది. కానీ ఈ భూమి రాలేదు. రఫ్ పట్టా చెల్లదని గతంలో న్యాయస్థానాలు కూడా తీర్పిచ్చాయి. అయినా అప్పటి జేసీ వెంకటేష్ రఫ్ పట్టా చెల్లుతుందని, కొత్త పట్టా అవసరం లేదని తేల్చేశారు. దీనికి అనుగుణంగా కలెక్టర్ నిషేధిత జాబితా 22A నుంచి వాటిని తొలగించారు. ఈ వ్యవహారంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైకాపా విధేయ అధికారులు వెనక్కి తగ్గలేదు. పెద్దాయనకు అనుకూలంగా వెబ్లాండ్లో మార్పులు చేశారు. 22వ సర్వే నంబర్ విస్తీర్ణం 982.49 ఎకరాలు కాగా వెబ్లాండ్లో అనాధీనం అని చూపిస్తోంది. అదే సర్వే నంబర్లో సబ్ డివిజన్ కింద పలువురి పేర్లతో ఆన్లైన్ చేశారు. అంటే సర్వే నంబరు మొత్తం విస్తీర్ణానికి మించి రెట్టింపు నమోదైంది. అధికారులెంత అడ్డగోలుగా పనిచేశారో చెప్పడానికి ఇదే నిదర్శనం. వెబ్లాండ్లో పేర్లు నమోదు చేసిన వారిలో పూర్వీకుల నుంచి హక్కు కోసం పోరాడుతున్న వారి వారసులు 7 మాత్రమే అని స్థానికులు తెలిపారు. మిగిలిన వారంతా పెద్దాయన అనుచరులేనని, వారికే 600 ఎకరాల వరకు కట్టబెట్టారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై సమగ్ర విచారణ చేయిస్తే ఈ భూదందాలో అప్పటి ఐఏఎస్ అధికారులతో పాటు రెవెన్యూలోని వివిధ స్థాయి అధికారుల పాత్ర వెలుగులోకొస్తుంది.